Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనమును చూద్దామా? నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఆమెన్, హాలెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరైతే వారి యొక్క పాపముల విషయమై పశ్చాత్తాపపడి, దేవా నేను పాపిని, నన్ను క్షమించు, నా అపరాధములను జ్ఞాపకం చేసుకో, నా నిమిత్తము నువ్వు కల్వరి శిలువలో మరణించి ఉన్నావని, నీవే నిజమైన దేవుడవని, రక్షకుడవని, పరలోకానికి మార్గము నీవేనని, నిజమైన సత్యము నీవేనని, అవును నేను నమ్ముతున్నానయ్యా అని దేవుని యొద్దకు వచ్చి పాప క్షమాపణ అడిగి ప్రభు అయిన క్రీస్తును తమ సొంత రక్షకుడిగా స్వీకరిస్తున్నాడు స్వీకరిస్తున్నారు. ప్రభు అంటున్నారు, వారి పాపములనంట ఆయన చిత్తానుసారముగా ఆయన తుడిచివేస్తున్నారంట. మరలా ఎన్నడూ కూడా ఆయన వాటిని జ్ఞాపకం చేసుకోడంట. ఒకానొక దినముల దినమున నీ పాపములు నీకు జ్ఞాపకం రావచ్చు. అయ్యో, నేను ఆ రోజు ఇలా చేసి ఉండకపోతే బాగుండు, నేను ఎందుకు ఇలా జీవించాను, ఎందుకు ఇలా ప్రవర్తించానని నీవైనా జ్ఞాపకం చేసుకొనవచ్చు. కానీ నీవు పశ్చాత్తాపడి దేవుని యొద్దకు వచ్చి ఆయనను వేడుకున్నప్పుడు దేవుడు క్షమించి వాటిని మరలా జ్ఞాపకం చేసుకోడంట. ఆయన తన రక్తముతో కడిగి నిన్ను శుద్ధునిగా చేసి పరిశుద్ధుడిగా పవిత్రుడుగానే ప్రభువు నిన్ను చూస్తాడంట. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.